ఇప్పుడు మనం సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు నిమ్మల వెంకన్న గారితో ఉన్నాం. ప్రజెంట్ డైలీ వేజ్ హాస్టల్ వర్కర్లు గిరిజన పాఠశాలల్లో మాకు జీతాలు రావడం లేదు అంటూ 6 నెలల నుంచి వాళ్ళు ధర్నాలు చేయడం మనం చూస్తూ ఉన్నాం. హాస్టల్ల ముందే నిరసన చేస్తూ ఉంటాం మనం చూస్తూ ఉన్నాం. ఈ ప్రభావం ఎలా ఉంది, హాస్టల్ వర్కర్ చేస్తున్న దాని మీద మన సిపిఎం పార్టీ ఎలా స్పందన ఉంది అనేది జిల్లా కమిటీ సభ్యులు నిమ్మల వెంకన్న గారి మాటల్లో ఇప్పుడు మనం విందాం. సార్ చెప్పండి.
అయితే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి గిరిజన ఆశ్రమ స్కూలు, హాస్టళ్ళు, దాంట్లో ఉండేటటువంటి అవుట్ సోర్సింగ్ సిబ్బంది అంటే వాళ్ళు వంట చేస్తారు, స్వీపర్గా, నైట్ వాచ్మెన్గా ఉంటారు. వాళ్ళకు డైలీ వేజ్ వర్కర్లు అంటారు. వాళ్లకు రోజుకింత అని నెలకు మొత్తం లెక్క కట్టించేటటువంటి పరిస్థితి మొదటి నుంచి జరుగుతూ ఉంది. వాళ్ళ చాకిరి మొత్తం గొడ్డు చాకిరి, వాళ్ళకి ఇచ్చేది మాత్రం కనీస వేతనం పడేటటువంటి పరిస్థితి కూడా కనపడుతుంది. ఆ రీత్యా చూసినప్పుడు వాళ్ళకి ఇప్పుడు 5 నెలల నుంచో వాళ్ళకు వేతనాలు రానటువంటి పరిస్థితి కూడా కనపడతా ఉంది. కనీసం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదవాళ్ళనే, దాంట్లో పేదవాళ్ళే లేక ఏ అతిగతి లేక భర్తలు మహిళలు అయితే భర్తలు చనిపోయినటువంటి వాళ్ళు వితంతువులు అయితేంది, వాళ్ళందరూ కూడా దాంట్లో పని చేస్తా ఉన్నారు. ఏ పని లేక ఆ పనిలో ఉంటా ఉన్నారు. మరి వాళ్ళకి 5 నెలల నుండి వాళ్ళకు వేతనాలు ఇవ్వకపోతే వాళ్ళ కుటుంబాలు ఏ రకమైనటువంటి జీవనాన్ని గడుపుతాయో రాష్ట్ర ప్రభుత్వం కానీ ప్రభుత్వ పెద్దలు కానీ ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మా కడుపు మండిపోతూ ఉంది, మా కుటుంబాలు ఆర్థికంగా ఇబ్బంది పడతా ఉన్నారు, ఇబ్బంది పడతా ఉన్నాం, కాబట్టి మాకు వేతనాలు ఇవ్వమని చెప్పేసి గత 5 రోజుల నుంచోనే సమ్మె చేస్తూ ఉన్నారు. సమ్మె చేస్తూ ఉంటే సమ్మె చేసేటటువంటి వాళ్ళ అవుట్సోర్సింగ్ ఉన్నటువంటి వాళ్ళ కార్మికులకు వాళ్ళకు వేతనాలు ఇవ్వకపోగా వాళ్ళకు పోటీగా కూడా కొంతమంది తాత్కాలిక సిబ్బందిని నియమించుకోమని చెప్పేసి చెప్పేటటువంటి పరిస్థితి పయనించోని ప్రభుత్వం చేస్తూ ఉంది. ఇది తప్పుడు మాట. ఇంకొక మాట అడుగుతా ఉన్నాం, ఇక్కడ ఎమ్మెల్యేలు ఉన్నారు, ఇక్కడ ఎంపీలు ఉన్నారు. వాళ్ళ ఎమ్మెల్యేలకి 5 నెలల నుంచోని జీతం ఇవ్వకుండా ఈ తెలంగాణ రాష్ట్రంలో కానీ ఏ దేశంలో ఏ రాష్ట్రంలో అయినా సరే ఒక్క ఎమ్మెల్యేలకు 5 నెలలు జీతం ఇవ్వకుండా ఎక్కడైనా ఉందా? వాళ్ళకి ఇచ్చే జీతం ఎంత? వాళ్ళకు ఒక్క నెల కూడా ఇన్కమ్ ట్యాక్స్ ఉండదు. అంటే ప్రభుత్వ సొమ్మును మొత్తం కూడా, ప్రజల సొమ్మును మొత్తం కూడా ఇట్లాంటి వాళ్ళు పందికొక్కులుగా మేస్తా ఉన్నారు తప్ప ఇట్లాంటి పేదలకి అవుట్ సోర్సింగ్గా ఉన్నటువంటి వాళ్ళ మీద ధ్యాస లేదు. అందుకోసమే చెప్తా ఉన్నాం, కార్మికులు కోరేటటువంటి కోరిక ఏదైతుందో వాళ్ళది న్యాయమైన కోరిక. వాళ్ళకు వేతనాలు పెంచాలి, వాళ్ళకు ఆ ఉద్యోగ భద్రత కల్పించాలి.
ఏ నెల ప్రతి నెల కూడా వాళ్ళకు వేతనాలు ఇవ్వాల్సిన అవసరం రాష్ట్ర ప్రభుత్వం మీద ఉన్నది, గిరిజన సంక్షేమ శాఖ మీద ఉందని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అందుకోసమే ఇక్కడ ఉన్నటువంటి ఈ జిల్లాలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యులు ఎవరైతే ఉన్నారో అందరు శాసనసభ్యులు కూడా ఇప్పుడు వచ్చేటటువంటి అసెంబ్లీ సమావేశాలు కానీ, లేకపోతే సంబంధిత డిపార్ట్మెంట్ దృష్టికి కానీ, లేకపోతే ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళాలి. తీసుకెళ్ళి వాళ్ళ బాధల సాధనల్ని మాట్లాడి చర్చించి తక్షణం పరిష్కారం కోసం కృషి చేయాలని చెప్పేసి, లేని ఎడల ఇదే అవుట్ సోర్సింగ్ సిబ్బందితో వీళ్ళందరినీ కూడా ఏకం చేసి ఐక్యం చేసి మా పార్టీ మద్దతుతో అవసరం అనుకుంటే ఎమ్మెల్యేల క్యాంప్ ఆఫీసులు ముట్టడిస్తాం అని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.